నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో విమాన టికెట్లు బుక్ చేసుకునే వారికి ముఖ్య గమనిక మరియు హెచ్చరికని చెప్పవచ్చు. వివరాల్లోకి వెళితే, కువైట్లో విమాన టికెట్లు బుకింగ్ చేసేటప్పుడు ప్రయాణికులు తమ యొక్క వ్యక్తిగత సంప్రదింపు వివరాలు ఖచ్చితంగా నమోదు చేయడం యొక్క ప్రాముఖ్యతను Public Authority of Civil Aviation నొక్కి చెప్పింది. తద్వారా విమాన సంబంధిత నోటిఫికేషన్లు సంబంధిత వ్యక్తికి నేరుగా వెంటనే చేరుతాయని చెప్పేసి అధికారులు తెలియజేశారు. విమాన భద్రత, వాయు రవాణా మరియు విమానయాన భద్రత డిప్యూటీ డైరెక్టర్ జనరల్ అధికార ప్రతినిధి అబ్దుల్లా ఆల్ రాజీ గారు మాట్లాడుతూ, విమానయాన సంస్థలు లేదా ప్రయాణ మరియు పర్యాటక సంస్థల ద్వారా అయినా ప్రయాణికులు తమ యొక్క ఫోన్ నెంబర్లు మరియు ఈమెయిల్ చిరునామాలు అందించాలని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్ నుంచి ఇండియాకు వస్తూ ఉంటామన్నమాట. ఎక్కడికైనా ట్రావెల్ ఏజెన్సీకి వెళితే కానీ ఆ యొక్క ట్రావెల్ ఏజెన్సీలో మనం టికెట్ బుక్ చేసుకుంటే కానీ ఆ యొక్క టికెట్ బుకింగ్లో మన యొక్క ఫోన్ నెంబరు, ఈమెయిల్ మాత్రమే ఉండాలన్నమాట. కానీ కొంతమంది ట్రావెల్ ఏజెంట్లు ఏం చేస్తూ ఉన్నారంటే తమ యొక్క ఫోన్ నెంబర్లు, తమ యొక్క ఈమెయిల్ అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. దీంతో విమానయాన కంపెనీలు నేరుగా ప్రయాణికుడిని సంప్రదించలేకపోతూ ఉన్నాయి. విమానాలు రద్దయినా, విమానం ఆలస్యమైన, విమానాలు రీషెడ్యూల్ చేయబడినా సరే కానీ వాళ్లకు నేరుగా నోటిఫికేషన్లు అందించలేకపోతూ ఉన్నామని చెప్పి విమాన కంపెనీలు తెలియజేస్తూ ఉన్నాయి. ప్రయాణికుల పేర్లకు బదులుగా ట్రావెల్ ఏజెన్సీలు మరియు విమానయాన సంస్థలు వారి సొంత సంప్రదింపు వివరాలు నమోదు చేయడం నిషేధించబడిందని చెప్పేసి ఆల్ రాజీ గారు తెలిపారు. బుకింగ్ సిస్టంలలో ప్రయాణికుల సంప్రదింపు సమాచారాన్ని నమోదు చేసే విధానాలను వివరించే సివిల్ ఏవియేషన్ జారీ చేసిన రెండు వేల ఇరవై ఐదు సర్కులర్ నెంబర్ ముప్పై ఒకటి ప్రకారం ఈ అవసరం ఉందని ఆయన నొక్కి చెప్పడం జరిగిందనమాట. ఎందుకంటే కొన్నిసార్లు విమానాలు రద్దయిపోతూ ఉంటాయి, విమానాలు ఆలస్యంగా బయలుదేరుతూ ఉంటాయి. ఇటువంటప్పుడు విమాన కంపెనీలు నేరుగా అయితే ఆ యొక్క కస్టమర్లు, ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సమాచారం పంపించవచ్చు అన్నమాట. తమ బుకింగ్లలో తమ యొక్క కాంటాక్ట్ వివరాలు కనిపించడం లేదు, తప్పుగా నమోదు చేయబడ్డాయని ప్రయాణికులు కనుగొంటే వారు సాహెల్ ప్లాట్ఫామ్ ద్వారా సివిల్ ఏవియేషన్, ఆ పైన ఎలక్ట్రానిక్ సర్వీసెస్, ఆ పైన ఎయిర్ ట్రాన్స్పోర్ట్ మార్కెట్ ఫిర్యాదులను ఎంచుకొని అవసరమైన సమాచారాన్ని పూరించడం ద్వారా సమస్యను నివేదించవచ్చని చెప్పి వెల్లడించడం జరిగింది. కాబట్టి టికెట్లు బుక్ చేసుకునేటప్పుడు మీ యొక్క ఈమెయిల్, ఫోన్ నెంబర్ని అయితే తప్పనిసరిగా ఇవ్వండి. అలాగే ట్రావెల్ ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో తప్పనిసరిగా ప్రయాణికుడి యొక్క ఫోన్ నెంబరు, ఈమెయిల్ అయితే మీరు నమోదు చేయాలని చెప్పేసి కొత్త సర్కులర్ని అయితే జారీ చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.